నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు లెక్క లేకుండా పోతుంది. ఏ ఒక్క కార్యకర్త కూడా విశ్వసనీయంగా పనిచేస్తలేరు. రేవంత్ రెడ్డి వస్తున్నాడంటే పహారాలు కాసుడు, లేకుంటే పూలు జల్లుడు కార్యక్రమాలన్నీ బంద్ పెట్టేసారు. ఎక్కడ సభ పెట్టినా కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. రేవంత్ రెడ్డి ఊహించిన దానికన్నా చాలా డౌన్ఫాల్ అయిపోతుంది వ్యవహారం. ఎంత ఘోరంగా డౌన్ఫాల్ అయిపోతుందంటే ఎవరు ఊహించని విధంగా డౌన్ఫాల్ అయిపోతుంది రేవంత్ రెడ్డి యొక్క ప్రచారాలు. అయితే రేవంత్ రెడ్డి మొన్నేమో ముక్తల్లో సభ పెట్టాడు, ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెంలో సభ పెట్టాడు, నిన్న హుస్నాబాద్ నియోజకవర్గంలో సభ పెట్టాడు. సభ పెడితే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇసుక రాలని జనం, అసలు కుర్చీల తోపులాట. ఈ కుర్చీలు ఏవైతే అప్పుడుతున్నాయో ఈ కుర్చీల తోపులాట, నేను కూర్చుందామంటే నువ్వు కూర్చుందామని, ఓహో అసలు జన సంద్రం కాదు. ఒక ఎట్లా చెప్పాలి మీకు, సమ్మక్క సారక్క జాతరలో జనం వస్తారు చూసిర్రా, ఓ గా తీరుగా జనాలు తండోప తండాలుగా తరలి వచ్చారు, కుప్పలు కుప్పలుగా తరలి వచ్చారు. కూర్చుందామంటే కుర్చీలు దొరకలే, చూద్దామంటే నేల అవుపడకుండా చెట్లు పుట్లు అవుపడకుండా మొత్తం మనుషులతో నిండుంది, బ్రహ్మాండంగా నిండుంది. ఎందుకంటే మనోడు రైతు బంధు ముంచిండు కాబట్టి, ప్రజల్ని చంపిండు కాబట్టి, ప్రజలంటే లెక్కలేదు కాబట్టి, 2 సంవత్సరాల పాలనని బొందలో పెట్టిండు కాబట్టి రాష్ట్ర ప్రజలు తండోపతండాలుగా తరలి వచ్చారు. ఆ విజువల్ మీరు కూడా చూస్తే బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇక
గారు ఈ ప్రాంతం నుంచి బహుజనుల దండు కట్టి బహుజనుల పరిపాలన ఏ విధంగా ఉంటుందో బహుజన సామ్రాజ్యాన్ని స్థాపించడానికి పునాదులు వేసింది హుస్నాబాద్ ప్రాంతం నుంచి అని చెప్పి ఈనాడు మనం గుర్తు చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, అక్క అమ్మలు ఎట్లా కాలు పెట్టుకున్నారు చూడండి ప్రశాంతంగా.
అదేవిధంగా 60 సంవత్సరాల ఆకాంక్ష 4 కోట్ల ప్రజలను చేసి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో సగర్వంగా మనం పరిపాలన అందించడంలో హుస్నాబాద్ కరీంనగర్ జిల్లా పాత్రను అందరూ గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. మరి ఈనాడు ఇంత సమయమైనా మీరు దాదాపుగా 3-4 గంటల నుంచి మా ఆడబిడ్డలు చాలా మంది ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఎంతో సేపు ఎదురు చూశారు.
చూడండి, పోలీసు కూడా అక్కడే నిలబడి ఉన్నాడు. మళ్ళీ ఇది మీరు దొంగ వీడియో అంటారు, ఫేక్ వీడియో అంటారు. చూడండి,
కానీ 2 సంవత్సరాల ఉత్సవాలను పూర్తి చేసుకోబోతున్న మనం.
మీరైతే చూశారు, ఇది కల్పితం కాదు, ఇది ఎక్కడ ఏడు చేసింది కాదు, ఇదో గ్రాఫిక్ వీడియో కాదు, ఏమీ కాదు. రేవంత్ రెడ్డి వాళ్ళ మంత్రివర్గం వాళ్ళు మాత్రమే ఉన్నారు, అందులో కొందరు మంత్రులు కూడా రాలే. సీఎంను చూడడానికి ఎవరు కూడా ఇష్టపడడం లేదు రాష్ట్రంలో. ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్తతో సహా అమ్మలు కానీ అక్కలు కానీ. ఇప్పుడు ఒక అమ్మను చూపెట్టాను, ఏ విధంగా వాళ్ళు కాళ్ళు ఆపోజిట్ కుర్చీలో పెట్టుకుని ఏ విధంగా రిలాక్స్ అవుతా ఉన్నారో చూస్తూ ఉన్నారు. అక్కడే అర్థమైపోవాలి రేవంత్ రెడ్డి అక్కడే అటర్ ఫ్లాప్ అయిపోయిండు.
అంతో కొంత డబ్బులు ఇస్తేనే వాళ్ళు మనసు చంపుకొని వచ్చిర్రు, ఓ ఇద్దరు ముగ్గురు. తిప్పి కొడితే సభల 250 మంది కన్నా ఎక్కువ లేరు సీఎం సభల. మీరు సీఎం సభల ఇది అబద్ధమైతే V6లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాడు. ఇదే హుస్నాబాద్ నుంచి ఆ యొక్క V6 live వస్తుంది, అందులో చూడండి, అక్కడ కూడా జనం నిల్లు. రేవంత్ రెడ్డి అఫీషియల్ పేజ్ ఉంటుంది ట్విట్టర్లో, అక్కడ చూడండి, అక్కడ కూడా రేవంత్ రెడ్డి దిగుతున్నట్టు, ప్రజలు ఉరికి వస్తున్నట్టు, ఎవ్వరు లేరు. ఇజ్జత్ పోయే వారం తుస్సుమన్నది ఒకటేసారి తుస్సుమన్నది. రేవంత్ రెడ్డి సభ తుస్సుమన్నది. ప్రజలు రావట్లేదు, ఇష్టపడట్లేదు. ఏం చూస్తారా ఏమోనంటే తిట్టుడు మొదలు పెడతాడు. పథకాలు ఇవ్వడం చేత కాదు మనిషికి. అసలు రాష్ట్రంలో ఉంటే కదా రాష్ట్ర సమస్యలు అర్థం కావడానికి. మాట్లాడితే ఢిల్లీకి పోతుండు, లేదుంటే కేసీఆర్ తిడుతుండు. ఇట్లాంటివన్నీ చూసినా ఒకటే కర్మగాలి ఓటేసినాం మనం, బుద్ధి తక్కువై ఓటేసినాం. ఇట్లాంటివన్నీ జన్మలో కూడా ఇంకోసారి ఓటేయద్దు. ఓటుకు నోటు దొంగట కదా, ఇన్ని రోజులు మనకు తెలియదు, తెలుసుంటే వీనికి ఓటేసేటోళ్ళం కాదు. మరి ఓటుకు నోటు దొంగ మనిషి ఈరోజు ఈ విధంగా చేస్తూ ఉంటే ఏం నిజంగా చూస్తూ ఉంటే మనకే సిగ్గు అనిపిస్తూ ఉంది అనుకుంటూ ప్రజలు వెనుక జరుగుతూ ఉన్నారు, సభకు రాకుండా పోతున్నారు. రేవంత్ రెడ్డి స్పీచ్ స్టార్ట్ చేయగానే ప్రజల మధ్యలోనే వాకౌట్ చేస్తూ ఉన్నారు, మధ్య నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఉండడం లేదు, ఇష్టపడట్లేదు. రేవంత్ రెడ్డి పని అయిపోయింది, సమాప్తం. రేవంత్ రెడ్డి పని సమాప్తం అయిపోయింది. ఎక్కడ చూసినా కూడా పరువు పోయే వ్యవహారం రేవంత్ రెడ్డిది. కేసీఆర్ని దోచుకున్నాడు, అమ్ముకున్నాడని ఏవైతే నిందలేశాడో ఈ రేవంత్ రెడ్డి, ఈరోజు ప్రతిదీ ఆయన మీద పడుతుంది. కర్మ అనేది ఎక్కడ కూడా విడిచిపెట్టడం లేదు. రేవంత్ రెడ్డి ఎక్కడ పోయినా కూడా ప్రజలు అతన్ని ఆశీర్వదించడం లేదు. మమ్మల్ని ఆశీర్వదించాలి. స్థానిక ఎన్నికలు ఎవడైనా ఓటు అడుక్కోవడానికి వెళ్తాడా? అడుక్కున్నోని కన్నా విపరీతంగా అయిపోయాడు మనిషి, బిచ్చగానికన్నా పెద్ద బిచ్చగాడు అయిపోయాడు. స్థానిక ఎన్నికల కోసం ఓట్లు అడుక్కోవడానికి బయలుదేరుతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ప్రజలు కూడా ఛీ, వీడిని అడుగుడు వేస్తే, వీడిని నిలదీసుడు వేస్తే, వీడిని సభకు వెల్లుడు పెద్ద పాపం అనుకొని ఏ ఒక్కరు పోతలేరు. ఇక అయిపోయినట్టే. మళ్ళీ అంటాడు 10 ఏళ్ళు నేనే ఉంటా. 10 ఏళ్ళు కాదు, నీ సభకు 10 మందిని తీసుకొచ్చి, నీ సభకు 10 మందిని రప్పించు, నీ సభను 10 మందితో నింపు. ఆ ఖాళీగా ఉన్న కుర్చీల్ని జర మొత్తం పెద్ద అంచున కాకుండా నువ్వు ఎన్ని కుర్చీలు అయితే పెడుతున్నావో అన్ని కుర్చీలు నిండేటట్టు నేను జనాన్ని పిలిపించుకునే ప్రయత్నాలు చేయి. 10 ఏళ్ళ దాకా మన ఎందుకు, ఉన్న ఏళ్ళలో ఉన్న సమయంలోనే నీ కుర్చీలు నింపడం దిక్కు లేదు. కానీ ఇంకో 10 ఏళ్ళు ఉంటాడట. అంటే దొంగ ఓట్లు వేయించి ఉంటాడా? ఈ జూబ్లీ హిల్స్లో దొంగ ఓట్లు వేయించి గెలిచినట్టు అవుతుందా? దమ్ముంటే రైతు బంధు రిలీజ్ చేయి, రుణమాఫీ చేయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వు, భూమి లేని వారికి భూమి ఇవ్వు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వు. ఎన్నో రకాలుగా రోజు రోజు చెప్తూనే ఉన్నా. చెప్పి చెప్పి నాకు యాష్ట పుడుతుంది తప్ప మరి నీకేమనిపించలేదో. ఈరోజు ప్రజలు ఇంతగానో తిడుతూ ఉన్నారు, ఇంత బూతులు తిడుతూ ఉన్నారు, అయినా కూడా ప్రభుత్వం చెలించడం లేదు, ఇంత కూడా చెలించడం లేదు. ఘోరం అయిపోయింది పరిస్థితి రేవంత్ రెడ్డిది. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి రోడ్డు మీద పోతున్నా అంటే ఎవడు దేకను కూడా దేకడు. మీరు చూడండి, ఎవడు దేకడు. ఏహే ఏంద్ర ఈయనను చూసుడు అనుకొని ఈ విధంగా యాష్టకొచ్చిర్రు ప్రజలు. ఆ విధంగానే యాష్టకొచ్చిర్రు.
ఎవరు కూడా సొంత కార్యకర్తలు కూడా అసహించుకుంటారు ఆయనని. మీకు ఒక్క హైలైట్ చెప్తా, ఈయన Revanth Reddy right hand, Revanth Reddy right hand. అతను ఏం చేశాడంటే అతని భూమినే రేవంత్ రెడ్డి కబ్జాకు ప్లాన్ చేసిండు. అయితే ఆయన ఏం చేసిండు, 3 ఏళ్ల పాటు నీ పార్టీ వెనకాల పనిచేసి, నీ వెనకాల పనిచేసి రైట్ హ్యాండ్గా పేరు తెచ్చుకొని ఇన్ని చేస్తే నా భూములు కాజేస్తావని ఎదురు తిరిగిండు, చీకొట్టిండు. ఈడు కొడంగల్లా అటర్ ఫ్లాప్ కావాలని ప్రతి ఒక్కరు అసహించుకున్నారు ఈయనని, ప్రతి ఒక్కరు అసహించుకున్నారు. అందుకనే రేవంత్ రెడ్డి పని సమాప్తం, ఇక నుంచి ఖతమైపోతాడు. చూడండి మీరు, రాజకీయంగా ఖతమైపోతాడు. మళ్ళోసారి సీఎం కాదు కదా, వాళ్ళ ఊర్లోనే ఆయనకు వార్డు మెంబర్ ఇయ్యరు. మీరు గుర్తుపెట్టుకోండి, వార్డు మెంబర్ కాదు కదా, ఏమి ఇయ్యరు ఆయనకు. ఆయన వల్ల ఒక్కడు బాగుపడింది లేదు ఇప్పుడు తెలంగాణ ఇప్పటి వరకు. ఓ కాంగ్రెస్ కార్యకర్త అయినా బాగుపడ్డా అంటే కాంగ్రెస్ కార్యకర్తనే గోదావరిలో ముంచినట్టుగా ముంచి పడేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.